Hello friends, welcome to our YouTube channel Imran Telugu tutor. మీరు నా చేతిలో చూస్తున్న పార్సల్ అయితే ఇది ఎస్ఎస్డి. నా కంప్యూటర్లో ఇన్స్టాల్ చేయడానికి తెప్పించుకున్నాను ఆన్లైన్ నుంచి. దీన్ని కొనాలనుకుంటే మీరు దీని యొక్క లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్లో ఇంకా పిన్ కామెంట్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు దీన్ని కొనొచ్చు. అయితే ఇవాళ మనం దీన్ని ఓపెన్ చేసి అన్బాక్స్ చేద్దాము. ఇంకా నా కంప్యూటర్లో నా హార్డ్ డిస్క్తో దీన్ని కంపేర్ చేసి చూస్తాను, దాని స్పీడ్ ఎంత ఉంది, దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత దీని స్పీడ్ ఎంత ఉంది అనేసి చెక్ చేస్తాము. ఇంకా దాంతోపాటు మనము ఆ సాఫ్ట్వేర్స్ హార్డ్ డిస్క్లో ఎంత టైంలో రన్ అవుతున్నాయి, రన్ చేయడానికి ఎంత టైం తీసుకుంటుంది అది కూడా చూపిస్తాను. మొత్తం డీటెయిల్గా చూద్దాం. ఓఎస్ కూడా ఇన్స్టాల్ చేస్తాను ఎస్ఎస్డిలో నేను ఈ వీడియోలో చూద్దాము. సో ఇక్కడైతే నేను అన్బాక్స్ చేసుకున్నాను. ఇది డబ్ల్యూడి కంపెనీది five hundred G B S S D online నుంచి తెప్పించాను. సో బాగా అయితే ఇది మంచి కండిషన్లోనే వచ్చింది. ఇక్కడ సీల్ కూడా ఉంది, తీసేద్దాము. ఎటువంటి డ్యామేజెస్ అయితే లేవు. సో ముందుగా ఎస్ఎస్డిని బయటకు తీసేసుకున్నాము. సో ఎస్ఎస్డిలో ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఎస్ఎస్డి ఈ విధంగా ఉంది. చాలా చిన్నదిగా స్లిమ్గా ఉంది, ఇంకా వెయిట్లెస్గా ఉంది. ఇక్కడ మనకి ఈ బాక్స్లో దీంతో పాటు యూజర్ మాన్యువల్ కూడా వచ్చింది. ఇవి రెండు మనకి అవసరం లేదు కాబట్టి దీన్ని మనము పక్కన పెట్టేద్దాం. ఈ బాక్స్ మీద జస్ట్ దీని స్పెసిఫికేషన్స్, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు అంతే. ఇంకా ఎస్ఎస్డి చూసినట్లయితే నా చెయ్యి అంత ఉంది. ఈ ఎస్ఎస్డి పేరు వచ్చేసి డబ్ల్యూడి అంటే వెస్టర్న్ డిజిటల్ కంపెనీ నుంచి వచ్చింది, ఫైవ్ హండ్రెడ్ జీబీది. చూడొచ్చు ఇక్కడ మీరు వెనక పక్క దీని సీరియల్ నెంబర్స్ వగేరా వగేరా ఇచ్చున్నారు. సో ఇంకా ఈ ఎస్ఎస్డిని వచ్చేసి మనం మన కంప్యూటర్లో ఇన్స్టాల్ చేద్దాము. ఇన్స్టాల్ చేయక ముందే నేను మీకు నా కంప్యూటర్లో ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉన్న హార్డ్ డిస్క్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది నా డెస్క్టాప్ కంప్యూటరు. దీంట్లో అయితే నేను ఓఎస్ ప్రస్తుతానికి రన్ చేస్తున్నాను. దీంట్లో చాలా సాఫ్ట్వేర్స్ అయితే నేను ఇన్స్టాల్ చేస్తున్నాను. దీంట్లో కొన్ని సాఫ్ట్వేర్స్ని రన్ చేసి చూపిస్తాను. సో మీకు అర్థమవుతుంది ఇది రన్ అవ్వడానికి హార్డ్ డిస్క్లో ఎంత టైం తీసుకుంటుంది అనేసి. ఇంకా నా కంప్యూటర్ని నేను రీస్టార్ట్ చేసి కూడా చూపిస్తాను, దానికి ఎంత టైం పడుతుంది. ఇంకా షట్ డౌన్ చేసి కూడా చూపిస్తాను, దానికి ఎంత టైం పడుతుంది అనేది కూడా మీకు తెలుస్తుంది. హార్డ్ డిస్క్ ఇంకా ఎస్ఎస్డిలో కంపారిజన్ చేయడానికి ఇది బాగుంటుంది అనమాట ఇలా చేస్తే. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ప్రస్తుతానికి హార్డ్ డిస్క్ యూజ్ చేస్తాం. దాని తర్వాత ఈ ఎస్ఎస్డి ఉంది కదా, దీన్ని మనము కంప్యూటర్లో ఇన్స్టాల్ చేసి రన్ చేద్దాం. దాంట్లో ఓఎస్ ఇన్స్టాల్ చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, మొబైల్ అయితే నేను పెట్టుకున్నాను. దీంట్లో టైమర్ని కూడా ఆన్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి నేను Wondershare Filmora video editing software ఇది, దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది ఓపెన్ చే అవ్వడానికి ఇది ఓపెన్ కావడానికి ఎంత టైం తీసుకుంటుంది అనేసి. సో ముందుగా అయితే ఇక్కడ నేను టైమర్ని స్టార్ట్ చేసేస్తాను. టైమర్ని స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ వండర్షేర్ ఫిల్మోరాని నేను ఓపెన్ చేస్తాను. సో ఇక్కడ టైమర్లో అయితే టెన్ సెకండ్స్ దాకా అయిపోయింది, ట్వెల్వ్ సెకండ్స్. నేను అక్కడ వండర్షేర్ ఫిల్మోరా మీద ఓపెన్ ఆప్షన్ నొక్కే వరకు ఇక్కడ ఫిఫ్టీన్ సెకండ్స్ దాకా అయిపోయింది అనమాట. సో ఫిఫ్టీన్ సెకండ్స్ని మనం ఇక్కడ లెస్ చేసేద్దాము. మిగతా ఎంత టైం అయితే తీసుకుంటుందో ఇది ఓపెన్ అవ్వడానికి అంత టైంని క్యాలిక్యులేట్ చేసుకుందాము. ఇక్కడ అయితే ఇది ఓపెన్ అవుతుంది. సో హార్డ్ డిస్క్లో అయితే ఓపెన్ కావడానికి చాలా టైం తీసుకుంటుందండి. ఎస్ఎస్డిలో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి తెలుసు, అందుకనేసి ఎస్ఎస్డిని అయితే నేను తెప్పించుకున్నాను. నా కంప్యూటర్లో ఫోర్ జీబీ ర్యామే ఉంది. ఇంకా దీన్ని బట్టి పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది ఇప్పుడు తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, వన్ మినిట్ అయిపోయినా సరే మనకి ఇంకా ఇది సాఫ్ట్వేర్ అయితే ఓపెన్ కాలేదు, చాలా టైం అయితే తీసుకుంటూ ఉంది. ఇంకా ఎంత టైం తీసుకుంటుందో చూద్దాం ఇప్పుడు. సో ఇక్కడ చూడొచ్చు, ఇదైతే ఓపెన్ అయిపోయింది వండర్షేర్ ఫిల్మోరా. ఇక్కడ ఇది ఓపెన్ అయ్యే టయానికైతే మనకి one minute twenty five seconds అయితే అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు, ఈ టైంలో అయితే ఒకటిన్నర నిమిషం అనుకున్నాము, వన్ అండ్ హాఫ్ మినిట్ అయితే ఇక్కడ పట్టింది వండర్షేర్ ఫిల్మోరా ఓపెన్ కావడానికి. ఇప్పుడు విఎల్సి మీడియా ప్లేయర్ని ఓపెన్ చేస్తే ఇది వెంటనే అయితే ఓపెన్ అయిపోయింది. దీంట్లో అంతగా ఏం ప్రెషర్ పడదు కాబట్టి ఓపెన్ అయిపోయింది. So one and half minute అయితే మనకి తీసుకుంటుంది వండర్షేర్ ఫిల్మోరా ఓపెన్ కావడానికి. ఇప్పుడు మనము మన కంప్యూటర్ని రీస్టార్ట్ చేసి చూద్దాము. రీస్టార్ట్ చేయడానికి ఇక్కడ ఎంత టైం పడుతుంది అనేసి అది మనకి తెలిసిపోతుంది. సో ఇక్కడ కంప్యూటర్ని అయితే నేను రీస్టార్ట్ చేస్తాను. చేయకముందు ఇక్కడ మనము మన టైమర్ని కూడా ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో రెండింటిని ఒకేసారి నేను ప్రెస్ చేస్తాను. సో ఇక్కడ ప్రెస్ చేశాను, ఇక్కడ రీస్టార్ట్ కూడా నొక్కేసాను. సో ఇక్కడ రీస్టార్ట్ అవ్వడానికి టైం తీసుకుంటుంది, మ్యాక్సిమం వన్ మినిట్ పైనే తీసుకుంటుంది అన్నమాట మన హార్డ్ డిస్క్ అయితే. ఇక్కడ చూడొచ్చు, నేను దీన్ని ఇది రీస్టార్ట్ చేశాను. ఇంకా దీంట్లో కొంచెం పార్ట్ అయితే నేను కట్ చేసేస్తున్నాను. సో మనకు టైం సేవ్ అవ్వడానికి మొత్తం రికార్డింగ్లో చూపించడం లేదు, ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నాను కొంచెం. ఇక్కడ చూడొచ్చు, వన్ మినిట్ అయినా ఇది రీస్టార్ట్ అవుతూనే ఉంది. So one minute five seconds వరకు ఇది రీస్టార్ట్ టైం అనేది తీసుకు, అంటే వన్ మినిట్ అనుకున్నాము, వన్ మినిట్ అయితే మనకి ఇక్కడ టైం టేకింగ్ అనేది తీసుకుంటుంది కంప్యూటర్ రీస్టార్ట్ అవ్వడానికి. సో ఇంకా దీని తర్వాత కంప్యూటర్ని షట్ డౌన్ కూడా చేసి చూపిస్తాను, షట్ డౌన్ అవ్వడానికి హార్డ్ డిస్క్లో ఎంత టైం తీసుకుంటుంది అనేసి. సో టైమర్ని అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ టూ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ అయిపోయింది అనుకున్నాము, లేదు ఇంకా షట్ డౌన్ మీదే నేను బటన్ క్లిక్ చేయలేదు కాబట్టి టెన్ సెకండ్స్ అయిపోయింది అనుకున్నాము. సో ఇప్పుడు టెన్ సెకండ్స్ని మనం లెస్ చేసేయాలన్నమాట. షట్ డౌన్ మీద క్లిక్ చేసేస్తాను. ఇక్కడ చూడొచ్చు, ఇంకా ఇది షట్ డౌన్ ప్రాసెసింగ్లో ఉంది, మొత్తం షట్ డౌన్ కాలేదు. స్క్రీన్ బ్లాంక్ అయినంత మాత్రం షట్ డౌన్ అయిపోయింది అనేసి అర్థం కాదు. ఇప్పుడు షట్ డౌన్ అయిపోయింది, నో సిగ్నల్ అని వచ్చింది కదా, ఇప్పుడు పూర్తిగా షట్ డౌన్ అయినట్టు. ఇక్కడ థర్టీ సెకండ్స్ అయితే టైం తీసుకునింది, అంటే టెన్ సెకండ్స్ మనం బటన్ నొక్కడానికే టైం తీసుకున్నాం కదా. ఇక్కడ థర్టీ సెకండ్స్ అయిందంటే దీంట్లో టెన్ సెకండ్స్ లెస్ చేసామంటే మనకి మొత్తం ట్వంటీ సెకండ్స్ అయితే ఇక్కడ కంప్యూటర్ షట్ డౌన్ అవ్వడానికి టైం తీసుకునింది హార్డ్ డిస్క్ని యూస్ చేస్తే. ఇంకా చూసారు కదా, వండర్షేర్ ఫిల్మోరాని ఓపెన్ చేయడానికి వన్ అండ్ హాఫ్ మినిట్ పట్టింది, రీస్టార్ట్ చేయడానికి వన్ మినిట్ టెన్ సెకండ్స్ పట్టింది, ఇంకా షట్ డౌన్ చేయడానికి మనకి ట్వంటీ సెకండ్స్ అయితే పట్టింది. ఇక్కడ ఇప్పుడు మన ఎస్ఎస్డిని అయితే నేను ఇన్స్టాల్ చేస్తాను కంప్యూటర్లో, ఎలా దీన్ని సెటప్ చేస్తాం అనేది కూడా చూపిస్తాను. ఇంకా దీని తర్వాత దీంట్లో ఓఎస్ని ఇన్స్టాల్ చేసి ప్రోగ్రామ్స్ అన్ని ఇన్స్టాల్ చేద్దాము. ముందుగా ఈ ఎస్ఎస్డిని మన డెస్క్టాప్ పీసీలోకి ఇన్స్టాల్ చేయాలి. దీన్ని ఎలా కనెక్ట్ చేస్తామో చూపిస్తాను, ఇన్సర్ట్ చేసి చూపిస్తాం. ముందుగా ఎలా అంటే దీని సైడ్ బిరోడ్ని ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మనకి వైర్స్ అనేవి ఇలా ఉంటాయి. ఇది చూడొచ్చు, నా హార్డ్ డిస్క్ చాలా ఓల్డ్ హార్డ్ డిస్క్ ఇది, కానీ బాగా పనిచేస్తుందండి ఇది. ఇక్కడ చూడొచ్చు, ఇది SATA cable I D E hard disk, ఇది ఓల్డ్ మోడల్ది. దీన్ని నేను రిమూవ్ చేసేస్తాను, ఇప్పటికి ప్రస్తుతానికి ఉండనిద్దాము. ముందుగా అయితే మనం ఇక్కడ ఈ డబ్ల్యూడి యొక్క ఎస్ఎస్డిని దీంట్లోకి ఇన్సర్ట్ చేద్దాము. ఇన్సర్ట్ చేయడానికి ఏం లేదు, ఇక్కడ చూడొచ్చు ఐడి సాకెట్ ఉంది కదా, ఇది దీంట్లో దూరదనమాట. కాబట్టి ఐడిఈకి మనము సాటా కేబుల్ని అటాచ్ చేయాలి, పవర్ కార్డ్ని. సో ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా దీని మోడల్ అయితే ఉంది. హార్డ్ డిస్క్ the old model కాబట్టి దీన్ని ఐడిఈ అంటాము. ఐడిఈ పవర్ సాకెట్ ఇది. ఇది మనకి ఎస్ఎస్డి లో ఇన్సర్ట్ చేయడానికి కుదరదు కాబట్టి మనకి దీని నుంచి దీనికి కన్వర్టర్ అనేది ఈ విధంగా కన్వర్టర్ అయితే కావాలి. ఇరవై నుంచి ముప్పై రూపాయలు దాకా ఉంటుంది కన్వర్టర్. మీకు కూడా ఇలా ఉంటే ఇలాంటిది తెచ్చుకోండి ఎస్ఎస్డి ఇన్స్టాల్ చేయడానికి, ఇలాంటి కనెక్టర్ ఉంటే మీ దగ్గర మీ కంప్యూటర్లో. సో ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని దాంట్లోకి ఇన్స్టాల్ చేస్తాం, ఈ విధంగా కనెక్ట్ చేస్తాం అన్నమాట. కనెక్ట్ చేసిన తర్వాత మనము ఇక్కడ నుంచి దీనికి పవర్ సప్లై అనేది ఎస్ఎస్డికి ఇచ్చుకోవచ్చు మనం ఇప్పుడు. సో ఈ విధంగా ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇది ఇది ఈ రెండు వచ్చేసి మనము ఎస్ఎస్డిలో పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ ఇది చూడొచ్చు, ఈ స్టిక్కర్ ని ముందు రిమూవ్ చేయాలి, ఇక్కడ రాస్తున్నారు కూడా. సో ఇవి రెండు ఉన్నాయి కదా సాకెట్స్, ఈ సాకెట్స్ లో వచ్చేసి మనము ఆ వైర్స్ ని పెడతాం అన్నమాట. ఇది పవర్ సాకెట్, ఇది వచ్చేసి డేటా ట్రాన్స్ఫర్ సాకెట్ అన్నమాట. ఇవి రెండు మనము ఈ దీంట్లో ఇస్తాం హార్డ్ డిస్క్ లో. ఇక్కడ చూడండి, ఈ పవర్ వైర్ ని ఈ విధంగా పెట్టేస్తాను నేను. ముందుగా నేను ఒక్కనే ఉన్నాను, రికార్డింగ్ చేయాలి, ఇది కూడా చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు. సో ఇక్కడ నేను ఈ పవర్ కేబుల్ని అయితే ఈ సాకెట్లో ఈ విధంగా పెడతాను. ఈ విధంగా చూడండి, మెల్లిగా పెట్టాలి, మనం బలవంతం చేసామంటే ఇరిగిపోతుంది మళ్ళీ ఎస్ఎస్డిలో ఉన్న సాకెట్ అయితే. ఇంకా దాని తర్వాత ఇది డేటా ట్రాన్స్ఫర్ కేబుల్, దీన్ని ఈ చిన్న సాకెట్లోకి మనం పెడతాం. ఈ విధంగా ఈ విధంగా ఇన్సర్ట్ చేసేద్దాం. ముందుగా ప్రాపర్గా అయితే ఇన్సర్ట్స్ చేసేసాను నేను. ఈ విధంగా ఇన్సర్ట్ చేసేయండి. మీ దగ్గర కొత్త ఎస్ఎస్డి ఉంటే ఇలా కనెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. మనము మన కంప్యూటర్కి కనెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మన కంప్యూటర్ని ఆన్ చేయాల్సి ఉంటుంది. దానికంటే ముందు నేను ఓఎస్ చేయడానికి ఇక్కడ బూటబుల్ యూఎస్బి పెన్ డ్రైవ్ అయితే క్రియేట్ చేసుకున్నాను. ఈ బూటబుల్ ఈ పెన్ డ్రైవ్ లో నేను ఓఎస్ విండోస్ టెన్ అయితే పెట్టున్నాను. దీంట్లో నుంచి మనం కంప్యూటర్ కి ఇన్స్టాల్ చేస్తాం అన్నమాట. అంటే ఎస్ఎస్డిలోకి ఇన్స్టాల్ చేయాలి. ఎలా బూటబుల్ పెన్ డ్రైవ్ చేస్తామని తెలుసుకోవాలంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఆ విషయం అయితే చెప్తాను. ఇక్కడ బూటబుల్ పెన్ డ్రైవ్ని ఇన్సర్ట్ చేసిన తర్వాత కంప్యూటర్ని ఆన్ చేసి మనము ఇక్కడ నుంచి కొన్ని సెట్టింగ్స్ అయితే చేయాల్సి ఉంటుంది. బూట్ సెట్టింగ్స్ చేసిన తర్వాత మనము ఇక్కడ నుంచి ఓఎస్ అయితే అంటే విండోస్ అయితే ఇన్స్టాల్ చేయగలము. ఈ సెట్టింగ్స్ చేయకుండా విండోస్ని ఇన్స్టాల్ చేయలేము అన్నమాట. సో ఇక్కడ మనకి బూటింగ్ ఆప్షన్లు చూడండి, ఎస్ఎస్డి కూడా చూపించేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ సెట్టింగ్స్ అన్నింటినీ మనము ప్రాపర్ గా సెట్ చేసేద్దాము. సెట్ చేసిన తర్వాత మనం సేవ్ చేసామంటే ఇక్కడ నుంచి మనము విండోస్ అనేది ఇన్స్టాల్ చేయొచ్చు. సో బూట్ ఆప్షన్ వన్ లో వచ్చేసి మనం పెన్ డ్రైవ్ పెట్టేస్తాం. సెకండ్ బూట్ ఆప్షన్ లో వచ్చేసి మన ఎస్ఎస్డిని పెడతాం. పెట్టిన తర్వాత సేవ్ చేసేద్దాము. సేవ్ చేస్తే ఇది రీస్టార్ట్ అవుతుంది. రీస్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ మనకి విండోస్ అనేది ఇన్స్టాల్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, విండోస్ టెన్ అయితే ఇక్కడ సెటప్ చూపిస్తుంది. ఇంకా ఏం లేదు, నెక్స్ట్ నెక్స్ట్ చేసి మనం ఈ ప్రాసెస్ ని కంటిన్యూ చేయాల్సిందే. నేను ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నాను వీడియోని అయితే, ఎందుకంటే ఇదంతా చూపిస్తే వీడియో మరీ పెద్దదైపోతుంది కాబట్టి ఇక్కడ నేను అదంతా చూపించడం లేదు. ఇంకా చాలా పార్ట్ కూడా నేను ఇక్కడ కట్ చేసేసాను. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఎస్ఎస్డి ఫైవ్ హండ్రెడ్ జీబీ తెప్పిస్తే four sixty five point eight G B అయితే మనకి ఇక్కడ అలొకేషన్ లో చూపిస్తా ఉంది. మిగతాది అన్అలొకేటెడ్ స్పేస్ లోకి వెళ్ళిపోతుంది అనమాట. అది మనం యూసేజ్ చేయలేము. ఫోర్ సిక్స్టీ ఫైవ్ జీబీ మాత్రమే మనం ఇక్కడ యూస్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఇక్కడ మొత్తం నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను ఈ సెటప్ అంతా అయ్యే వరకు. ఇదంతా చూపించాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్.
ఒకవేళ మీరు కనుక ఎలా విండోస్ని సెటప్ చేస్తాం, ఎలా ఇన్స్టాల్ చేస్తాం, కంప్యూటర్లో పెన్ డ్రైవ్లో ఎలా విండోస్ని పెడతాం అనేది తెలుసుకోవాలంటే మొత్తం డీటెయిల్గా వీడియో అయితే చేస్తాను నేను. మీరు జస్ట్ కామెంట్ చేసి చెప్పండి, నెక్స్ట్ వీడియో నేను ఇదే టాపిక్ మీద తీసుకొస్తాను. ఇక్కడ విండోస్ అయితే నేను మొత్తం ఇన్స్టాల్ చేశాను, ఇంకా రీస్టార్ట్ అవుతుంది సిస్టమ్. సో ఇది కొంచెం ప్రాసెసింగ్ అన్నమాట. ఈ ప్రాసెస్ అయిపోతే మనకి విండోస్ టెన్ అనేది ఇక్కడ ఇన్స్టాల్ అయిపోతుంది. సో మొత్తం అయితే సెటప్ అయిపోయింది. ఇప్పుడు రీస్టార్ట్ అవుతుంది చూడండి, గెటింగ్ రెడీ అని వస్తుంది. ఇక్కడ కొన్ని సెట్టింగ్స్ కూడా చేయాల్సి ఉంటుంది. మళ్ళీ రీస్టార్ట్ అవుతూ ఉంది ఇది. సో ఇలా రెండు మూడు సార్లు విండోస్ ని ఇన్స్టాల్ చేసేటప్పుడు అవుతుంది. ఇక్కడ కొన్ని సెట్టింగ్స్ అనేది చూపిస్తుంది. ఇక్కడ సెట్టింగ్స్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ సెట్టింగ్స్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి ఈ విధంగా మెసేజెస్ అయితే వస్తాయి. దీని తర్వాత మన విండోస్ అయితే సెటప్ అయిపోతుంది కంప్లీట్ గా. ఇంకా మనం కంప్యూటర్ ని నార్మల్ గా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, విండోస్ ఇన్స్టాల్ చేసిన తర్వాత కొత్త పీసీ లాగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇంకా డెస్క్టాప్ మీద ఏమీ లేదు కాబట్టి ఇంకా దీంట్లో ఎటువంటి సాఫ్ట్వేర్స్ ఉండవు కాబట్టి ముందుగా నేను సాఫ్ట్వేర్స్ అన్ని ఇన్స్టాల్ చేస్తాను. ఇన్స్టాల్ చేసిన తర్వాత మళ్ళీ మనము వండర్షేర్ ఫిల్మోరాని కూడా రన్ చేసి చూద్దాము. సో ఇక్కడ అన్ని సాఫ్ట్వేర్స్ అయితే నేను ఇన్స్టాల్ చేసేసాను. ఇప్పుడు వండర్షేర్ ఫిల్మోరాని నేను రన్ చేసి అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, నా ఎస్ఎస్డిని ప్రాపర్ గా ఈ విధంగా సెటప్ అయితే చేసేసాను. స్క్రూస్ వేసి టైట్ గా బిగించేసాను. అక్కడ ఇక్కడ చూడొచ్చు, అన్ని సాఫ్ట్వేర్స్ అయితే నేను ఇక్కడ ఇన్స్టాల్ చేసేసుకున్నాను. ఇక్కడ టైమర్ ని కూడా నేను ఇన్స్టాల్ చేశాను. సో మనం టైమర్ ని చూడొచ్చు అనేసి ఇప్పుడు వండర్షేర్ ఫిల్మోరా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. టైమర్ కూడా ఇక్కడ మనకి కంప్యూటర్ లోనే ఉంది. సో టైమింగ్ స్టార్ట్ చేసి ఇంతకు ముందు వన్ అండ్ హాఫ్ మినిట్ తీసుకునేది కదా మనకి Wondershare Filmora video editor open కావడానికి. ఇప్పుడు ఎంత టైం తీసుకుంటుంది ఎస్ఎస్డి ఇన్స్టాల్ చేసిన తర్వాత అన్ని చూద్దాము. ఇది చూడొచ్చు ఫిల్మోరా సాఫ్ట్వేర్. దీన్ని నేను క్లిక్ చేసి ఓపెన్ చేస్తాను. దానికంటే ముందు మనము ఇక్కడ టైమర్ ని కూడా స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టార్ట్ చేసేస్తాను టైమర్ ని. టైమర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫిల్మోరాని కూడా ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూడొచ్చు. అయితే ఫిల్మోరాని టోటల్ గా ఓపెన్ చేసే వరకు సిక్స్ సెకండ్స్ అయితే అయిపోయింది. మిగతా టైంలో మనం సిక్స్ సెకండ్స్ అయితే లెస్ చేసేయాలన్నమాట. ఇప్పుడు చూడొచ్చు, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను వీడియోని అయితే. ఇంకా ఫిఫ్టీ సెకండ్స్ అండి. Fifty seconds Wondershare Filmora open అయ్యే టయానికి, అంటే ఫిఫ్టీ సెకండ్స్ లో మనము ఒక సిక్స్ సెకండ్స్ తీసేసామంటే ఫార్టీ ఫోర్ సెకండ్, అంటే ఫార్టీ సెకండ్స్ అనుకుందాం మనం. ఓవరాల్ గా ఫార్టీ సెకండ్స్ లో అయితే మనకి ఇక్కడ ఫిల్మోరా సాఫ్ట్వేర్ ఓపెన్ అయింది. ఇంతకు ముందు వన్ మినిట్ అయితే తీసుకునింది హార్డ్ డిస్క్ లో. ఎస్ఎస్డి లో ఫార్టీ సెకండ్స్ అంటే హాఫ్ ఆఫ్ the time, సగం టైం అనేది రెడ్యూస్ అయిపోయింది. చాలా ఫాస్ట్ గా అయితే ఈ ఎస్ఎస్డి వర్క్ అవుతుంది. ఇప్పుడు మనం కంప్యూటర్ ని రీస్టార్ట్ చేసి చూద్దాము. ఇక్కడ చూడొచ్చు. సో ఈ కంప్యూటర్ ని రీస్టార్ట్ చేసామంటే మనకి సో చూడండి టక్ అనేసి రీస్టార్ట్ అయిపోయింది. ఇది ఇంకా ఆన్ కూడా అయిపోతుంది. మాక్సిమం ఇది ఫైవ్ టు టెన్ సెకండ్స్ అయితే తీసుకుంటూ ఉంది. ఇంతకు ముందు వన్ మినిట్ తీసుకుంటా ఉన్నింది. అంటే నైంటీ పర్సెంట్ అయితే టైం అనేది రెడ్యూస్ అయిపోయిందండి. సో చూడొచ్చు ఇక్కడ వెంటనే రీస్టార్ట్ అనేది కూడా అయిపోయింది. సో ఇంకా ఇన్ని ఫంక్షన్స్ ప్రాపర్ గా స్పీడ్ గా జరుగుతున్నప్పుడు మనకి షట్ డౌన్ అనేది వన్ ఆర్ టూ సెకండ్స్ లోనే అయిపోతుంది. నేను టెస్ట్ చేశాను షట్ డౌన్ చేసి కూడా విత్ ఇన్ టూ సెకండ్స్ లోపే ఇది షట్ డౌన్ అయితే అయిపోయింది. సో ఈ విధంగా ఈ ఎస్ఎస్డి అనేది చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తూ ఉంది. మీరు ఒకవేళ ఈ ఎస్ఎస్డిని కొనాలనుకుంటే కొనుక్కోవచ్చు.
వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్ లో ఎస్ఎస్డి కొనడానికి లింక్ అయితే ఉంది. దీని ప్రైస్ కూడా తక్కువే compare to other S S D five hundred జీబీవి. So ఈ విధంగా చూసారు కదా, ఈ వీడియోలో నేను మొత్తం డీటెయిల్ గా చూపించాను హార్డ్ డిస్క్ ఏ విధంగా మనకి వర్క్ అయితే అవుతూ ఉంది, దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేసి, ఇంకా ఈ ఎస్ఎస్డి పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేసి కూడా మీరు చూశారు. ఎస్ఎస్డిని చూసుకోండి, ప్రాపర్గా ఈ విధంగా ఉంటుంది. Flipkart ఇంకా Amazon రెండిట్లో ఇది అవైలబుల్గా ఉంది. కొనాలనుకుంటే మీరు కొనుక్కోవచ్చు. లింక్స్ అయితే డిస్క్రిప్షన్ సెక్షన్లో ఇంకా పిండి కామెంట్లో ఉండాలి, అక్కడ నుంచి కొనుక్కోవచ్చు. ఇంకా I hope మీకు వీడియోలో చెప్పిన ప్రతి విషయం బాగా అర్థమై ఆశిస్తున్నాను. ఇంకా వీడియోకి సంబంధించి టాపిక్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎటువంటి మరిన్ని latest informative tech related, money earning related, ఇంకా మొబైల్ సర్వీసింగ్ రిలేటెడ్ వీడియోస్ని చూడడానికి నా ఛానల్ imran telugu tutorని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. సో ఇవాళ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్తో. అంతవరకు take care and good bye.